Hi sir.
Hi sir.
ఏంటి ఈ మధ్య కనిపించడంలా?
మా నాన్నగారికి వయసు పెద్దదైపోయింది సార్. హెల్త్ బాగోలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. డాక్టర్ గారేమో మెడిసిన్స్తో రికవరీ అవ్వడం కష్టం, ఉన్నన్ని రోజులు ఇంట్లోనే జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఉన్న డబ్బులన్నీ హాస్పిటల్కే ఖర్చు పెట్టేశాం. ఇప్పుడు ఆయన కోసం వీల్ చైరు, బెడ్ కొనడానికి వెళ్తున్నా. వీటికి ఎంత ఖర్చు అవుతుందో ఏంటో.
ఇప్పుడు మీరు అవన్నీ కొనాల్సిన అవసరం లేదు. వనస్థలిపురంలో రెడీ టు సర్వ్ అనే ఫౌండేషన్ వారు పేషెంట్స్కి కావాల్సిన beds, wheel chairs, oxygen concentrators, walkers provide చేస్తున్నారు. మనకి ఎన్ని రోజులు అవసరం ఉందో అన్ని రోజులు వాడుకొని తిరిగి వాళ్ళకి ఇచ్చేయాలి.
మరి రెంటు?
Total free.
అన్ని రోజులు ఫ్రీగా వాడుకోవడం అంటే కరెక్ట్ కాదు కదా సార్.
మీరు మంచి మనసుతో ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే వాళ్ళ ఫౌండేషన్కి ఒక డొనేషన్ ఇవ్వండి. ఆ డబ్బుని వాళ్ళు వృద్ధాశ్రమానికి వాడుతున్నారు. ఈరోజు మీ అవసరం తీరుతుంది, భవిష్యత్తులో అవసరం అన్నోడికి ఉపయోగపడుతుంది.
Okay sir.
వారి సేవల కోసం సంప్రదించండి ready to serve foundation, Vanasthalipuram, DMart back side.
మీ ఇంట్లో కూడా ఇలాంటి వస్తువులు నిరుపయోగంగా ఉంటే ఫౌండేషన్ వారికి దయచేసి అందజేయండి. నలుగురికి ఉపయోగపడేలా చేస్తారు.